నమస్తే, welcome to V3 News. పుష్యమాసంలో వచ్చే చివరి అమావాస్య సందర్భంగా సరూర్ నగర్ శ్రీ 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 బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథీశ్వర స్వామి దేవాలయంలో సరూర్ నగర్ గోల్డెన్ వాకర్స్ టీం సభ్యులు భారీ ఎత్తున అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఫౌండర్ ట్రస్టీలు బేరా బాలకిషన్, ఆకుల అరవింద్ కుమార్ మాట్లాడుతూ గత 8 నెలలుగా ప్రతిరోజు 300 మందికి పైగా భక్తులకు అన్నదానం చేస్తున్నామని తెలిపారు. అమావాస్య సందర్భంగా 600 మందికి పైగా భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశామని అన్నారు. భక్తుల సహకారంతో బంగారు మైసమ్మతో పాటు వైద్యనాథేశ్వరుడు, అగస్తేశ్వరుని శివలింగాలు, ధన్వంతరి నారాయణుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, గణపతి విగ్రహాలను నెలకొల్పామని తెలిపారు. భక్తులు ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటున్నారని అన్నారు. దేవాలయంలో మహిళా బృందం పారాయణంతో పాటు పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా గోల్డెన్ వాకర్స్ టీం సభ్యులు నాగేష్ గుప్తా, ఎన్టీఆర్, కృష్ణ, అంజయ్య గుప్తా, ప్రభాకర్ గుప్తా, లక్ష్మీనారాయణ, మూర్తి దేవాలయ కమిటీ తరపున వారు కృతజ్ఞతలు తెలిపారు.
అంటే ఈ మధ్య గ్యాప్ వచ్చింది. ఇద్దరు మామలు మళ్ళీ కలుసుకోవాలి కదా.
అందరికీ నమస్కారం. సరూర్ నగర్ పట్టణంలో వెలిసినటువంటి శ్రీ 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 బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథేశ్వర స్వామి దేవస్థానంలో గత 5-6 నెలలుగా మరి మా గోల్డెన్ వాకర్స్ టీం సోదరులందరూ, ఆర్యవైశ్య టీం వాళ్ళందరూ కూడా మరి ప్రతి అమావాస్యకి ఇక్కడ అన్నదానం చేస్తారు. అట్లాగే బంగారు మైసమ్మ దేవాలయ కమిటీ తరఫున మేము గత 8 నెలలుగా అంటే మే నెల నుండి స్టార్ట్ చేశాము. ఇప్పటివరకు ప్రతిరోజు కూడా నిత్యాన్నదాన కార్యక్రమం దేవాలయం వద్ద దాదాపు రోజు 300 మందికి పైగా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి భక్తుల సహకారంతో, అమ్మవారి ఆశీస్సులతో మరి అందరం కూడా ఒక పెద్ద సంకల్పంతో ఒక వందలాది మందికి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పి, అట్లనే ఈ దేవాలయంలో మరి సహకరిస్తూ దేవాలయ అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఇట్లానే అందరూ కూడా సహకరిస్తే దేవాలయం ఇంకా అభివృద్ధి చెందుతుందని, సరూర్ నగర్లో గొప్ప దేవాలయంగా మారుతుందనే మాట మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు బంగారు మైసమ్మ దేవాలయంలో Saroornagar division golden team walkers association వాళ్ళు దాదాపు 8 నెలల నుంచి ఇక్కడ నిత్యం ప్రతి అమావాస్యకు దాదాపు వాళ్ళకు 25 మంది బృందంతో అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఈ గోల్డెన్ టీం సభ్యులు అన్నదానమే కాదు, ఇక్కడ మేము ఇదే బంగారు మైసమ్మ దేవాలయానికి గోపురం కట్టుకోవడానికి కూడా పెద్ద ఎత్తున సహకారం చేశారు. మన ఎన్టీఆర్ కృష్ణ గారు కానీ, ఆ బృందం అందరు కానీ, ఈ తాపడం కానీ చేసింది కూడా ఈ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు ప్రభాకర్ గారు కానీ, అక్కడ గాలి గోపురం కానీ, నిత్యం ఇక్కడ లోపట మన కాచం శ్రీనివాస్ గారు టైల్స్ కానీ, ఇక్కడ ఉన్న ఈ టీం వాళ్ళు కేవలం అన్నదానమే కాదు, ప్రతి టెంపుల్లో ఏమన్నా చిన్న చిన్న డొనేషన్స్ కాంట్రిబ్యూషన్స్ ఏమున్నా కూడా మేమున్నామని చెప్పి ఇక్కడ టెంపుల్కి చాలా వరకు కూడా ఇక్కడ మహిషులు చాలా పెద్ద ఎత్తున కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. టైల్స్ కానీ, గోపురం కానీ, గాలి గోపురం కానీ, తాపడం కానీ, నిత్యాన్నదానం కానీ, ఏమన్నా జనవరి 1 వస్తే ఫ్లవర్స్ వేయడం కానీ, రానున్న రోజుల్లో కూడా బంగారు మైసమ్మ ఆశీస్సులు ఈ టీంకి నిండుగా ఉండాలి, వాళ్ళ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి వాళ్ళు మా టెంపుల్కి ఎల్లప్పుడూ సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీళ్ళందరూ కూడా ప్రతినిత్యం ఇక్కడ అమ్మవారికి వీళ్ళందరి పేరు పైన కూడా నిత్యం పూజలు కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళకంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you. జై.
మీ దాంట్లో ఒక్కరు.
మైసమ్మ గుడికి మా గోల్డెన్ టీమ్ వాకర్స్ అసోసియేషన్ మన బాలన్న గారు, అరవింద్ కుమార్ గారు వాళ్ళ కూడా వచ్చి మాకు ఇక్కడ మీరు ఏమైనా సహకారాలు చేయను అన్నప్పుడు మేము అక్కడ చైతన్యపూర్లో మేము అన్నదానం చేసేవాళ్ళము. సో అక్కడ ఎందుకు గుడిలో ఇస్తే ఒక శాస్త్రీయ ప్రకారంగా ఈ గుడికి కూడా అందరి నలుగురికి తెలుస్తుంది. అందుకని మేము ఇక్కడ నిర్ణయించుకొని ప్రతి నెల అమావాస్య నాడు బాలన్న అరవింద్ కుమార్ ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పినట్టుగా మేము సహకరించుకుంటూ 400 మంది ఎంతమంది అయినా కానీ కూడా మేము భోజనాలు సంతృప్తికరంగా పెట్టి మేము చేస్తున్నాము. ఇంకా ముందు కూడా ఇలాగ మేము కొనసాగిస్తామని చెప్పి తర్వాత ఇంకా గుడికి ఆలయాన్ని కూడా మాకు వాళ్ళ ఏదైనా డొనేషన్ కానీ ఏదున్నా కానీ కూడా మేము అందరం సభ్యులం సహకరించి ఈ గుడి డెవలప్మెంట్ కోసం మేము కూడా పాటుపడతామని మా గోల్డెన్ టీం తరఫున మేము ఈ వాగ్దానం చేస్తున్నాము. అందరికీ వచ్చిన మా గోల్డెన్ టీంలకు ధన్యవాదాలు. ఇలాగే ప్రతి అమావాస్య నాడు రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. గుడి టెంపుల్కు వాళ్ళు కూడా మాకు చాలా సహకరిస్తున్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. జై మైసమ్మ గుడి, మైసమ్మ జై.
జై బలో బంగారు మైసమ్మ మాతా కీ జై. బలో బంగారు మైసమ్మ మాతా.
Thank you.
తీసుకోండి ప్లేట్ మీరు.
అంటే మీరు ఒక్కళ్ళే
రండి మరి.
మండే మండే
పెళ్లి పోయండి.
కాదు.